ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము శుక్రవారం అమావాస్య వచ్చింది. ఈసారి పుష్యమాసపు అమావాస్య శుక్రవారము. ఈ అమావాస్య రోజు యథార్థంగా ఇప్పుడు నేను తెలియచెప్పినట్టుగా గనక ఆచరించారు అని అంటే ఆ అమ్మవారి అనుగ్రహం వలన అశుభాలన్నీ తొలగిపోయి శుభాలు చేకూరి లక్ష్మీ అమ్మవారి అనుగ్రహము అనేది కలుగుతుంది. lakshmi kataksham అనేటువంటిది కూడా కలిగి మనం ఐశ్వర్యవంతులయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దానికల్లా మీరు చేయాల్సింది అనంటే తప్పనిసరిగా ఆచరించవలసింది రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఫస్ట్ మన గృహంలో నిత్య దీపారాధన అనేది చేస్తాము. ఏమేం ప్రాసెస్ చేయాలో మ్యాక్సిమం పీపుల్కి అవేర్నెస్ వచ్చింది, అన్నీ తెలుసు నాన్న. కానీ ఇంకా ఒక అమ్మగా చిన్న చిన్నవి తెలియజేస్తూ ఉంటా. రావి చెట్టు కింద దీపారాధన అనేది ఒకటి చేయండి నాన్న. అది కూడా నువ్వుల నూనె వేసి దీపారాధన అనేది చేసిరండి. ఆ తర్వాత రావి చెట్టు మొదట్లో కొంచెం నీరు అనేది కూడా పోయండి. పోసి ఇంట్లో దీపారాధన అనేది మనం చేస్తాము సహజంగా. ఆవు నెయ్యి వేసి దీపారాధన అనేది మనం చేస్తాము. ఇది ఆ దీపారాధన వెలుగుతున్నటువంటి కుందీలో మీరు చేయాల్సింది కొద్దిగా కుంకుమ, అలాగే లవంగం ఒకటి అందులో వేయండి చాలు. కొంచెం కుంకుమ లవంగము వేసి చక్కగా దీపారాధన అనేటువంటి చేయండి. ఆవు నెయ్యి వేసి అశుభాలన్నీ తొలగిపోయి శుభాలు చేకూరి lakshmi kataksham కలుగుతుంది. అలాగే కొంతమందిలో సందేహం అనేది కూడా కలుగుతున్నది. అమ్మ కుంకుమ అనేది అందులో వేయవచ్చా, తప్పు కదా అనుకుంటున్నారు. అయితే ఎక్కువ మందిలో ఒక సందేహం అనేది ఉంటున్నది. కుంది దీపారాధన కుందిలో కుంకుమ వేయవచ్చా అమ్మా, తప్పు కదమ్మా అని చెప్పేసి కూడా కామెంట్లో పెట్టారు. అలా ఎలాగో తప్పు కాదు నాన్న, అది ఏ విధంగా కూడా తప్పు అనేది కాదు. ఎందుకు తెలియజేస్తున్నా అంటే కొద్దిగా కుంకుమ వేసుకొని అందులో నూనె వేసుకొని తొమ్మిది ఒత్తుల్ని కలిపి ఇలా అంటే ఎర్ర ఒత్తులు అవుతాయి, అది మంగళవారం నాడు వెలిగించండి అమ్మా చాలా మంచిది అని గతంలో చాలా సంవత్సరాల క్రితం నేను తెలియజేశాను. ఆ పరిహారం ఆచరించిన తర్వాత చాలామంది కూడా త్వరగా వివాహమైందన్నారు, చక్కని సంతానం కలిగారని తెలియజేశారు ఇలా అన్నమాట. సో ఎప్పుడైనా కుంకుమ అనేటువంటిది పసుపుతోటే తయారు చేస్తారు నాన్న. సో అందుకనే కుంకుమ అనేటువంటిది పసుపు కుంకుమ రెండూ కలిపినటువంటి అంత అంతరార్థం ఉంటుంది కుంకుమకి. పసుపులోనే సమ్ ఇంగ్రీడియంట్స్ కలిపి మనం కుంకుమ తయారు చేస్తాం. అది బహుశా మ్యాక్సిమం పీపుల్కి తెలుసు.
ఆ విధంగా చేయటం వలన పసుపు కుంకుమ కలిపి అని చెప్పేసి కుంకుమనే ఎక్కువ సౌభాగ్యవంతంగా వాడుతూ ఉంటాం. కుంకుమ అని అంటేనే చాలా సౌభాగ్యవంతంగా అన్నమాట. అందుకనే కుంకుమ అనేటువంటిది కొద్దిగా నాన్న, ఎక్కువ కాదు, కొంచెం అందులో కుందిలో వేయటము, అందులోనే చక్కగా ఒక్క లవంగాన్ని కూడా వేయటము. వేసినందువలన నెగటివ్ పోతుంది. ఫస్ట్ ఏంటయ్యా ఎందుకు అని అంటే అంతరార్థం నెగటివ్ పోతుంది, పాజిటివ్ ఎనర్జీ తీసుకోగలుగుతారు. లక్ష్మీ కళ అని అంటారు. కుంకుమ ఎక్కడైతే ఉంటుందో జనరల్గా ఎప్పుడైనా సరే నాన్న ఆ lakshmi kataksham అనేది ఉంటుంది. అందుకే కుంకుమ బొట్టు పెట్టి పిలవాలా అని అంటారు చూడండి. బొట్టు పెట్టి అంటే ఆ కుంకుమ నుదట పెట్టే ఇన్వైట్ చేస్తూ ఉంటాము. ఇంటికి వచ్చిన వాళ్ళకు కూడా మనం కుంకుమని అనేది పెడుతూ ఉంటాము. అంటే సౌభాగ్యవంతంగా వాళ్ళే అమ్మవారిగా భావించి ఇంటికి వచ్చిన వాళ్ళనే మనం లక్ష్మీ స్వరూపంగా భావిస్తాము. భావించి కుంకుమ బొట్టు పెడుతూ ఉంటాం మనం. అలాగే దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం కలిగిన ఇంటను దాపును శ్రీలక్ష్మి కలుగు ధనమును దీపేన సాధ్యతే సర్వం దీపం దర్శయామి అంటాము. దీపం ఉన్న చోటే లక్ష్మీదేవి ఉంటుంది. సో ఆ దీపం మొత్తం కూడా లక్ష్మీదేవికి అన్నట్టు. దీపం ఎక్కడైతే ఉంటుందో అక్కడ లక్ష్మీ అమ్మవారు ఉంటుంది నాన్న. ఆ అమ్మవారికి పెట్టినట్టుగా ఇప్పుడు మనం దీపారాధన వెలిగించిన వెంటనే చుట్టూ కుంకుమ అనేది పెడతాము, ఒక పువ్వు పెడతాము లక్ష్మీ అమ్మవారిగా భావించి. అయితే ఆ నూనె లోపల వేయటం వలన అంతరార్థం ఏమిటి అని అంటే పాజిటివ్ ఎనర్జీని తీసుకుంటుంది, నెగిటివ్ని తొలగిపోతుంది. నెగిటివ్ పోయి పాజిటివ్ ఎనర్జీని తీసుకుంటాం మనం. అందుకని అమావాస్య శుక్రవారం సందర్భంగా తప్పనిసరిగా ఇలా ఆచరించడం మంచిది. అలాగే నూట ఎనిమిది పువ్వులు కూడా తీసుకొని ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పువ్వు అనేది అమ్మవారి ముందు సమర్పించటము చాలా చాలా మంచిది. ఆ రోజున విశేషంగా సాంబ్రాణి ధూపము అనేది ఇల్లు మొత్తం కూడా వేయటం చాలా మంచిది. సాంబ్రాణి ధూపం వేయాలమ్మా. ఎప్పుడైతే సాంబ్రాణి ధూపం ఇల్లు మొత్తం చూపిస్తామో నెగటివ్ అసలు ఉండదు, పటాపంచలైపోతుంది. నెగటివ్ తట్టుకోలేదు, అక్కడ వెళ్ళిపోతుంది, నెగటివ్ తొలగిపోతుంది. అలాగే లలిత సహస్రనామావళిని ఆ రోజు చక్కగా చదవండి. శుక్రవారం అమావాస్య సందర్భంగా లలితా సహస్రనామావళి, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి అవి చదివి పులిహోర పరమాన్నము చేసి నైవేద్యం పెట్టి కొంతమందికి పంచిపెట్టడము అని అంటాం. ఆ ప్రసాదాన్ని మనం పంచటము, తప్పనిసరిగా ఆ ప్రసాదాన్ని పంచిపెట్టండి. ఇంటికి వచ్చినటువంటి వాళ్ళకి కావచ్చు. అలా పంచిపెట్టడం వలన లక్ష్మీ కటాక్షము అనేది కలుగుతుంది. లక్ష్మీ అమ్మవారు మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.